నిన్న బుధవారం ఉదయం 11:15 ప్రాంతంలో వరంగల్ టౌన్లోని అదాలత్ అనే ఒక ప్రాంతంలో, రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో నిన్న ఆటో డ్రైవర్ల హత్య అయితే జరిగింది. ఆటో డ్రైవర్ ఇద్దరు కొట్టుకున్నారు. ఇద్దరు ఆటో డ్రైవర్లు కత్తులతో పొడుచుకున్నారు. అందులో ఒకరు చనిపోయారు. రాజ్ కుమార్, వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరూ ఆటో డ్రైవర్లు. ఇద్దరూ కూడా వారి వారి పనుల్లో బిజీగా ఉంటారు. అయితే ఏం జరిగిందో తెలియదు. బుధవారం ఉదయం 11:15 ప్రాంతంలో వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన ఆటోలో ఉన్నటువంటి కత్తితో రాజ్ కుమార్ పైన దాడి చేశాడు. దాడి చేస్తే ఆ దాడిని అందరూ ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు. వీడియోలు తీస్తూ వెంట వెంటనే స్నేహితులకి వాళ్ళ యొక్క బంధువులకి పంపించుకున్నారు తప్ప ఇక్కడ అడ్డగించలే. అయితే అక్కడ పండ్ల వ్యాపారం చేసుకున్నటువంటి ఒక వ్యక్తి మాత్రం ధైర్యం చేసి ఇద్దరిని విడిపించే ప్రయత్నం చేశారు. అప్పటికే రాజ్ కుమార్ చాలా తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటికే కత్తి కడుపులో అనేక సార్లు అయితే గాయాలయ్యాయి కత్తితో. అప్పటికే రక్తం కింద పడిపోతుంది, కారేస్తుంది. ఈలోగా మిగతా వారు వచ్చి వెంకటేశ్వర్లను ఆపారు. ఆ కోపంతో ఆయన ఆటోపై కూడా దాడి చేశారు. దాన్ని అయితే ధ్వంసం చేశారు కొంచెం. ఈలోగా పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చారు. కొన ఊపిరితో ఉన్నటువంటి ఈ రాజ్ కుమార్ గారిని అయితే అంబులెన్స్లో తీసుకెళ్లారు. కానీ మార్గం మధ్యలోనే ఆయన చనిపోయాడు. అయితే పోలీసులు ఆయన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత, విచారించిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇది ఆటో గొడవలు కాదు, వివాహేతర సంబంధం అని తెలిసింది. ఈ వివాహేతర సంబంధంలో ఎప్పటి నుంచో ఈ రాజ్ కుమార్ అనే వ్యక్తికి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక సంబంధం ఉంది. అది ఎంత చెప్పినా కూడా రాజ్ కుమార్ వినడం లేదంట. దానికి తోడు ఈ రాజ్ కుమార్ అనే వ్యక్తి అతన్ని బెదిరిస్తున్నట్లు చెప్పాడు వెంకటేశ్వరరావు పోలీసుల దగ్గర. అందుకే నేను వారం క్రితమే ఒక కత్తి కొనుక్కున్నాను, అదును కోసం చూశాను, ఈరోజు అదును దొరికింది, వాడిని చంపేశాను. నన్ను జైల్లో వేస్తారా ఎక్కడ వేస్తారా వేయండి, ఏ శిక్ష వేసినా నాకు సమ్మతమే. అంటే చూడండి, ఈ యొక్క వివాహేతర సంబంధాలు ఎంత దారుణానికి ఒడిగడతాయో. ఏదైనా సరే మనమైనా సరే ఎక్కడికి వెళ్ళడం పెద్ద సింపులే, పెద్ద కష్టమేం కాదు. కానీ మనకి ఆ ఆలోచన వచ్చింది అనుకోండి, మన ఆడవాళ్ళు ఇలా చేశారు అనే ఆలోచన, దాన్ని భరించలేం. అంటే మనం వేరే వాళ్ళ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ మన ఆడవాళ్ళకి ఎవరైనా వస్తే మాత్రం భరించలేం. మనం చచ్చిపోతాం, చంపేస్తాం, ఎవరినైనా చంపేస్తాం. అంటే ఇటు లేడీస్నైనా చంపేస్తాం, దానికి సంబంధించిన వాడినైనా చంపేస్తాం, లేదా మనమైనా ఆత్మహత్య చేసుకుంటాం. ఆ విధంగా ఉంది కాబట్టి మనం వివాహేతర సంబంధం పెట్టుకోకూడదు.